ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 4 స్పూన్లు, కేజీకి ఒక 4 స్పూన్లు పడతాయి. వేసి వాటర్ ఏమి వేయద్దు, ఇందులో వస్తాయి వాటర్. అది ఎగిరిపోయేంత వరకు మంచిగా ఉడకనివ్వాలి దీన్ని. పెడితే కొంచెం సాఫ్ట్గా ఉడుకుతుంది. మొత్తం ఫుల్ డ్రై అయిపోవాలి ఇదంతా. ఇలా ఫుల్ డ్రై అయిపోయాక స్టవ్ కట్టేసేయాలి. చల్లగా అయిపోయాక డీప్ ఫ్రై చేద్దాం.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేయాలి. అంటే గ్రామ్స్లో అయితే 600 గ్రామ్స్ వరకు పడుతుంది, లేదా హాఫ్ లీటర్కి కొంచెం ఎక్కువగా ఆయిల్ పడుతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ముక్కల్ని వేసి ఫ్రై చేసుకోవాలి. పీసెస్ వేసిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ముక్కల్ని బాగా గోల్డెన్ ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ముక్కల్ని కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. అలా గోల్డ్ కలర్ వచ్చేసిన తర్వాత తీసేసుకొని మిగిలిన వాటిని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. పీసెస్ ఎక్కడ కూడా హాఫ్ బాయిల్డ్గా ఉండొద్దు, అలా సిమ్లో పెట్టి మాత్రమే ఫ్రై చేసుకోవాలి. మీరు హై ఫ్లేమ్లో పెట్టుకుంటే ముక్క పైన గట్టిగా అవుతుంది, లోపల మెత్తగా ఉంటుంది. దానివల్ల పచ్చడి పాడయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని స్లోగా ఫ్రై చేసుకోవాలి. పీసెస్ అన్నీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత అదే ఆయిల్లో స్టవ్ని చిన్నగా పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అంటే 50 గ్రామ్స్, అది కొంచెం పచ్చివాసన పోయి వేగిన తర్వాత దీంట్లోనే 3.5 స్పూన్స్ కారం, టేబుల్ స్పూన్స్ గ్రామ్స్లో అయితే 50 to 60 grams వస్తుంది. అలాగే 1.5 స్పూన్ సాల్ట్ అంటే 30 గ్రామ్స్, ఒక చిన్న స్పూన్ పసుపు 5 to 4 grams, అలాగే దీంట్లో ధనియాల పొడి 3.5 టేబుల్ స్పూన్స్ అంటే 40 గ్రామ్స్, అలాగే 1 టేబుల్ స్పూన్ గరం మసాలా అంటే 15 గ్రామ్స్ వస్తుంది. అవన్నీ ఒకసారి మిక్స్ చేసి ఒక 2 మినిట్స్ ఉంచిన తర్వాత స్టవ్ని ఆఫ్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టొద్దు, మసాలాలు మాడిపోతాయి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చికెన్ పీసెస్ అన్నిటిని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. పచ్చళ్ళలో తడి స్పూన్లు పెట్టకుండా ఉంటే చికెన్ పికిల్ మనకి 3 మంత్స్ వరకు ఉంటుంది. పచ్చడి పూర్తిగా చల్లగా అయిపోయిన తర్వాత పెద్దవైతే 2 నిమ్మకాయలు, చిన్నవి మీడియం సైజు అయితే 3 నిమ్మకాయల వరకు వేసుకొని మిక్స్ చేసుకుంటే చికెన్ పికిల్ రెడీ అయిపోతుంది. ఇవి కేజీ పచ్చడి కొలతలు. నచ్చితే వీడియోని లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి టేస్టీ ఫుడ్స్ కావాలి.